Mulugu జిల్లా ఏటూరు నాగారంలో భీమా కోరేగాం స్ఫూర్తి దినం సందర్భంగా బీఆర్ ఫంక్షన్ హాల్లో జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారని తెలుసుకున్న అయ్యప్ప శివస్వాములు బైరి నరేష్ను అడ్డుకున్నారు. అయ్యప్ప స్వామిని దూషించిన నువ్వు ఇక్కడి నుండి వెళ్లిపోవాలని డిమాండ్ చేశారు. వారి నుండి తప్పించుకునే క్రమంలో వాహనంతో గుద్దటంతో అయ్యప్ప స్వామి పోగు నరసింగారావుకు కాలు విరగ్గా మిగతా వారు గాయపడ్డారు. పోలీసుల నుండి తప్పించుకునే క్రమంలో వాహనంలో పారిపోతుండగా నరేష్ వాహనం బోల్తా పడింది.
గతంలో అయ్యప్ప స్వామి మాలాధారణ పైన తాను చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మన ఏటూరునాగారంలో ఈ మీటింగ్ దేనికి వచ్చిండు, ఈ మీటింగ్ లో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, మీటింగ్ కూడా చేయడం వీల్లేదు. ఏమంటారు స్వామి?
ఇక్కడ ఎవరెవరు బాధపడ్డారో వాళ్ళందరికీ క్షమాపణలు ఒక వాక్యం. గతంలో నేను మాట్లాడిన మాటల్ని కూడా వెనక్కి తీసుకుంటున్నాను, రెండో వాక్యం. మూడోది, దానికి నాకు శిక్ష పడింది, జైలుకు వెళ్ళొచ్చాను, రెండు లక్షల అరవై వేలు నష్టపోయాను, మూడు రాష్ట్రాల్లో కేసులు అయ్యాయి, పన్నెండు వందల పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను, నా భార్య పిల్లకి దూరంగా ఉన్నాను. ఆ తర్వాత బయటకు వచ్చాక యాభై ఛానళ్ళలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరూ నన్ను క్షమించారు.
స్వామియే శరణయ్యప్ప, స్వామియే శరణయ్యప్ప, స్వామియే.
ఎందుకు మోసుకుంటున్నా? ఎందుకు నేను ఇప్పుడు ఈ సాయంత్రం ఎవరు బాధ్యత?
పోలీసులు చెప్పుర్రి, పోలీసులు చెప్పుర్రి.
ఆగుండి అంటేనే ఆగరైతే.